ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
YS వివేకానే కాదు, ఆయన భూములు కూడా మాయం చేశారు. ఇది ఎప్పుడు అంటే వైసీపీ హయాంలోనే. తాజాగా ఈ విషయమే బయటపడింది. ys vivekananda reddy గారి హత్య అది ఏమైంది అని అంటే అది అంతు చిక్కని ప్రశ్నలాగా మిగిలిపోయింది. ఎందుకంటే ఎక్కడికక్కడ వీరోచితంగా తను పోరాడుతూ ఉంది, ఒంటరి పోరాటం వైఎస్ సునీతారెడ్డి. కానీ ఎక్కడికక్కడ అడ్డంకులు వస్తూనే ఉన్నాయి. సరే, దానిపైన అనేక రకాలైన అనుమానాలు, ఇంకొంతమంది అయితే ఎందుకులేండి దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇప్పుడు తాజాగా బయటపడిన అంశం ఏంటి అంటే ys vivekananda reddy గారి భూములు కూడా స్వాహా, ఆయన సతీమణి పేరు మీద ఉన్న వాటిని కూడా స్వాహా చేశారు. ఇంతకీ ఏంటి ఆ కథ అనేది ఒకసారి చూద్దాం. వివేకా కుటుంబంపై వైసీపీ పగట, ఇది ఈరోజు ఈనాడు ఆన్లైన్లో ఉంది. సో ఇంతకీ ఏంటి, ఇదిగోండి హెడ్లైన్స్లో ఆయన భార్య sowbhagyamma పేరిట ఉన్న ఏడు ఎకరాల మాయం, పులివెందుల పట్టణంలోని భూములు జగన్ హయాంలో ఇతరుల పేరిట బదలాయింపు. సో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వేరే వాళ్ళ పేరిట కూడా బదలాయింపు జరుగుతుంది ఇది. సో ఏంటి అంటే ఇదిగోండి, sowbhagyamma గారి భర్త వైఎస్ వివేకానందరెడ్డిని కోల్పోయి పుట్టాడు దుఃఖంలో ఉన్న వైఎస్ sowbhagyamma కుమార్తె సునీతకు మరో చేదు అనుభవం ఎదురైంది. పులివెందుల్లో sowbhagyamma పేరిట ఉన్న నాలుగు కోట్ల విలువైన ఏడు పాయింట్ సున్నా మూడు ఎకరాల భూములుండగా వాటిని ఇతరుల పేరిట బదలాయించారు. ఎవరు బదలాయించారు? ఇవన్నీ వైసీపీ ప్రభుత్వ హయాంలో కక్ష సాధింపుతో జరిగినట్లు తేలింది. పులివెందుల మండలం కేవలంవారి పల్లెలో రెండు వేల ఆరు ఫిబ్రవరి పదిహేడున స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దస్తావేజుల సంఖ్య పదిహేను వందల డెబ్బై ఏడు బార్ రెండు వేల ఆరు, పదిహేను వందల డెబ్బై తొమ్మిది బార్ రెండు వేల ఆరు కింద నాలుగు సర్వే నంబర్లోని ఏడు పాయింట్ సున్నా మూడు ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. రెండు వేల ఆరు ఫిబ్రవరి అంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఈ విధంగా భూములు కొనుగోలు చేశారు. సర్వే నెంబర్ మూడు వందల యాభై ఒకటి బార్ ఏలో రెండు పాయింట్ తొమ్మిది ఒకటి ఎకరాలు, మూడు వందల యాభై రెండులో నాలుగు పాయింట్ సున్నా ఐదు ఎకరాలు, మూడు వందల యాభై మూడు బార్ ఒకటిలో సున్నా పాయింట్ సున్నా నాలుగు సెంట్లు, మూడు వందల యాభై నాలుగులో సున్నా పాయింట్ సున్నా మూడు సెంట్లు, మొత్తంగా ఏడు ఎకరాల మూడు సెంట్లు ఇప్పుడు సౌభాగ్యం పేరిట వెబ్ల్యాండ్లో కనిపించడం లేదు. అది ఈ భూముల మ్యూటేషన్ కోసం ఇటీవల ప్రయత్నం చేయగా ఆ భూములు ఆమె పేరిట లేనట్లుగా వెలుగులోకి వచ్చింది. రికార్డులు పరిశీలించగా రెండు వేల ఇరవై రెండు వరకు sowbhagyamma పేరిటే భూములు ఉన్నాయి. సర్వే నెంబర్ మూడు వందల యాభై ఒకటి బార్ ఏ కింద ఉన్న రెండు రెండు పాయింట్ తొమ్మిది ఒకటి ఎకరాల భూమి sowbhagyamma పేరుతో పోలిన సగిలి వెంకట సౌభాగ్య లక్ష్మి భర్త పేరు గంగిరెడ్డి పేరిట బదలాయించినట్లు బయటపడింది. ఇంత చూడండి ఎంత దారుణం అంటే, ఇక్కడ నాకు తెలిసి వివేకానంద రెడ్డి గారిని హతమార్చేశారు. ఇక ఆయన భార్య సౌభాగ్యం అంటావా, ఆవిడది పెద్ద వయసే, పైగా ఇక భర్త పోయిన శోకంలో ఉంటుంది, పెద్దగా ఈ భూములు ఆస్తులు వాటిపైన కాన్సన్ట్రేషన్ ఉండదు. దాని తదుపరి సునీతారెడ్డి అంటారా, ఇక ఈ కేసులు ఒకవేళ తన మీదే ఆరోపణలు నిందలు వేసేస్తే ఆ ఫైట్ చేసుకుంటూ ఉంటారు. లేదు అలా కాకుండా ఈ ఒకవేళ తిరిగి మరలా ఆవిడ ఫైట్ చేయాలి అని అనుకుంటే ఏది చేసినా ఆవిడ పైన నిందలు వేసినా, ఆవిడ కాదు వీళ్ళపైన రివర్స్ అయ్యి చెయ్యాలి అన్నా, ఎలా చేయాలి అన్నా ఆవిడ బిజీ అయిపోతారు. ఆ బిజీ అయిన క్రమంలో ఏమీ చేయలేని స్థితిలో ఉంటారు కదా, ఈ ఆస్తుల గురించి పట్టించుకోరు. సందింట్లో సడేమి అంట. ఇదిగో ఇక్కడ చూడండి, సౌభాగ్యమ్మ పేరుతో పోలిన సగిలి వెంకట సౌభాగ్య లక్ష్మి, భర్త పేరు గంగిరెడ్డి పేరు, మరలా ఇక్కడ చేసుకోవడం కూడా వీళ్ళు ఎంత తెలివిగా చేశారో చూడండి. ఆ సౌభాగ్యలక్ష్మి కానీ బ్లైండ్గా చూసేసి వదిలేస్తారులే అనుకున్నారేమో, ఇదిగో ఆ పేరుట బదలాయించినట్లు. అది కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో. రెండు తర్వాత తన పేరిట వెబ్ల్యాండ్లో భూములు లేకుండా చేయడాన్ని తెలుసుకున్న సౌభాగ్యమ్మ జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్కు ఫిర్యాదు చేశారు. సో ఈ వ్యవహారంపై పులివెందుల ఆర్డీఓ చిన్నయ్య విచారణ చేపట్టి జేసీ అజిత్ సింగ్కు నివేదిక ఇచ్చారు. సో విచారణ చేపట్టారు, నివేదిక ఇచ్చారు. కె వెలమవారిపల్లె రెవెన్యూ గ్రామంలో సర్వే నెంబర్లు మూడు వందల యాభై రెండు, మూడు వందల యాభై మూడు, మూడు వందల యాభై నాలుగులో ఉన్న మొత్తం నాలుగు పాయింట్ ఒకటి రెండు ఎకరాల భూములు వెబ్ల్యాండ్లో అక్రమ మార్పులు జరిగినట్లు జేసీకి ఇచ్చిన నివేదికలో ఆర్డీఓ పేర్కొన్నారు. ఈ భూములు వైఎస్ సౌభాగ్యమ్మ పేరున్న రెగ్యులర్ ఖాతా నెంబరు ఏడు వందల అరవై మూడులో ఉండగా అవి సో నోషనల్ ఖాతా నెంబరు మూడు లక్షల నాలుగు కిందకు మార్చినట్లు తెలిపారు. మండల సర్వేయర్ సర్వే నిర్వహించి ఆ భూములు సౌభాగ్యమ్మగా తేల్చారు. వెబ్ల్యాండ్లో మార్పులు అప్పటి తహసీల్దార్ కె మాధవకృష్ణారెడ్డి పనిచేస్తున్న సమయంలో జరిగాయని తన నివేదికలో పేర్కొన్నారు. అదంట సంగతి. అసలు కథ అంతా ఏంటి అంటే ఇది. అప్పటి తహసీల్దార్ మాధవకృష్ణారెడ్డి పనిచేస్తున్న సమయంలో జరిగిందట. రికార్డుల పరంగా చూస్తే సౌభాగ్యమ్మకే భూములు చెందుతాయని తహసీల్దార్ అక్రమాలకు పాల్పడి వెబ్ల్యాండ్లో బదలాయింపు చేశారని విచారణ నివేదికలో వివరించారు. సో విచారణలో తేలింది ఫైనల్గా ఏంటి అంటే వెబ్ల్యాండ్లో బదలాయింపు, అది కూడా ఇదిగోండి ఆ తహసీల్దార్ అక్రమాలకు పాల్పడి. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పులివెందుల తహసీల్దార్గా మాధవకృష్ణారెడ్డి పనిచేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎఫ్ సెక్షన్ పర్యవేక్షకులుగా పనిచేస్తున్నారు. ఇటీవల డిప్యూటీ కలెక్టర్గా కూడా ప్రమోషన్ వచ్చిందట. మరి ఎట్లాంటి చేతి ఇయ్యాలండోయ్. కలెక్టర్ కార్యాలయంలోనే పూర్వస్థానంలో తహసీల్దార్ హోదా కిందే పనిచేస్తూ ఉన్నారు. కలెక్టర్ కార్యాలయంలోనే పూర్వస్థానంలోనే తహసీల్దార్ హోదా కిందే పనిచేస్తున్నారండి. ఇంకా ఎందుకని ఇక్కడ పనులు అవుతున్నాయి ఇక గట్టిగా. కీలకమైన ఈ విభాగంలో నిషేధిత జాబితాలను భూములు చేర్చడం, తొలగించడం లాంటి కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇదంట తొలగించడం, నిర్వహించడం, ఇది పరిస్థితి. సో ys vivekananda reddy గారి హత్య, దాని తదనంతరం చీపుగా వాళ్ళ ఆయన భార్య పేరు మీద ఉన్నటువంటి ఏడు ఎకరాల నాలుగు సెంట్లు భూమి దానికి కూడా కక్కుర్తిపడి చేసేసారు. చూడండి ఎంత దౌర్భాగ్యంగా అవుతుందో. సో రాజశేఖర్ రెడ్డి ఉండంగా ఆ కుటుంబం ఎలా ఉండేది, ఎంత పచ్చగా ఉండేది. ఆయన ఏంటి, ఆయన సతీమణి, ఒక పక్కన తమ్ముడు వివేకానంద రెడ్డి, కొడుకు జగన్మోహన్ రెడ్డి, కూతురు షర్మిల, అల్లుడు అనిలు, ఎంతమందితో ఇల్లంతా కళకళలాడుతూ ఉండంగా మొత్తం నాశనం అయిపోయింది కుటుంబం. కుటుంబం రాజశేఖర్ రెడ్డి అది యాక్సిడెంట్, వివేకానంద రెడ్డి అతి కిరాతకమైన దారుణమైన హత్య. ఇప్పుడు చూస్తే అన్నా చెల్లెలు విడిపోవటం, తల్లి కూతురు ఒకచోట, కొడుకు కోళ్ళు ఒకచోట, ఎంత ఎంత దౌర్భాగ్యం అండి. చివరికి వాళ్ళ భూములకు కూడా దిక్కు దివాణా లేకుండా పోయింది. ys vivekananda reddy గారికి ఎప్పుడైనా సరే కలలో అయినా ఎవరైనా ఊహిస్తారా? కడప జిల్లాలోనే పట్టున్న నాయకుడు వివేకానంద రెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా రాజశేఖర రెడ్డి ఉంటే జిల్లా పరంగా కడపలో వివేకానంద రెడ్డి అలా ఉండేవాడు. అటువంటి వివేకానంద రెడ్డిని అంత కిరాతకంగా ఆయన సొంత ఇంట్లోనే ఆయన హతమార్చడం, దాంతోపాటుగా ఆయన భూములను కూడా స్వాహా చేస్తారని ఏ ఒక్కరైనా సరే కనీసం ఊహకు అందుతుందా ఈ ఆలోచన? కానీ జరిగింది. అది పరిస్థితి. చూడండి మరి దీని మీద ఇది ఎవరు చేస్తుంటారు, ఎవరు అండదండలతో చేస్తుంటారు? పోనీ ప్రభుత్వం ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేకుండా, పోనీ జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు లేకుండా వాళ్ళు సొంతగా చేసేసుకున్నారు అనుకుందాం. అది జగన్మోహన్ రెడ్డికి తెలిస్తే ఎంత రియాక్షన్ ఉండాలండి? మా బాబాయిది మా సొంత ఆస్తిని నీకు ఎంత ధైర్యం ఉంటే నేను సీఎంగా ఉండగా చేస్తావు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించరా? మరి అటువంటిది బ్రహ్మాండంగా చేసుకెళ్ళిపోయారు అంటే ఏంటి దాని అర్థం? సో ఇప్పుడు దీన్ని బట్టి కూడా మరి ఆ లింక్ ఏటైనా కనెక్ట్ అయ్యిద్దా ys vivekananda reddy గారి హత్యకి? సో అర్థం చేసుకోండి. సో ఇలా ఎలా చూసినా చివరికి వాళ్ళ భూములకు సంబంధించిన అంశం కూడా ఈ విధంగా ఈ రకంగా చివరికి ఏడు ఎకరాల భూమిని కూడా బతకనీయకుండా వాళ్ళ ప్రక్కన మనిషిని లేకుండా చేసి, వాళ్ళ కుటుంబ సభ్యులకి నెమ్మది లేకుండా చేసి, ఈ ప్రకారంగా భూములను స్వాహాలు చేసేసి ఎవరు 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 మరి వైఎస్ కుటుంబాన్ని ఎదిరించి, ఆఫ్టర్ ఆల్ ఒక ఎంఆర్ఓ ఈ రకంగా ఆ కుటుంబాన్ని ఎదిరించి వాళ్ళ ఇద్దాన్ని అక్రమాలు చేశారు అని అంటే అది ఏమై ఉండొచ్చు, అది ఎవరు ఇచ్చిన అలసై ఉండొచ్చు. వాళ్ళ కుటుంబం నిజంగానే చీలిపోయిందా, లేకపోతే ఆ కుటుంబంలోని కొంతమంది చీలిపోయి మరి ఈ రకంగా చేశారా, ఏం జరుగుతుంది? సో ఇంత దారుణాతి దారుణంగా అక్కడ భూములకు సంబంధించి అక్రమంగా బదలాయింపులు జరిగిపోతున్నాయంటే ఇక సామాన్యుడి పరిస్థితి ఏంటి? వాళ్ళకే దిక్కు దివాణం లేకుండా పోయింది. ఇక నీది నాది ఎంత?
సో అందుగురించేనేమో బహుశా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో భూములకి అసలు ఏమాత్రం కూడా భద్రత లేదు, మనది అని చెప్పుకోవడానికి కూడా మనది ఉండేలాగా లేదు అని చెప్పేసి రెండు వేల నాలుగులో ప్రజలందరూ కూడా గ్రహించి గంప గుర్తుగా మాకొద్దు బాబు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అన్నారు. సో దీంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జన్మదిన వేడుకల సందర్భంగా సజ్జల రామకృష్ణారెడ్డి బ్రహ్మాండంగా మాట్లాడారు. దీని నెక్స్ట్ వీడియోలో అదేంటి అనేది మనం ఖచ్చితంగా చర్చించుకుందాం. సో ప్రస్తుతం అయితే ఈ వీడియోలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వైఎస్ వివేకానందరెడ్డి గారి సతీమణి పేరు మీద ఉన్న భూములు కూడా స్వాహా అవటం పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.